మేము కార్యక్రమాలు తీసుకునేది. ఆయన
అతన్ని ఏ ఒక్క కులానికో, ఏ ఒక్క మతానికో, ఏ ఒక్క వర్గానికో, ఏ ఒక్క ప్రాంతానికో కాకుండా అతను విశ్వమానవుడు, అతను విశ్వనరుడు, అతను విశ్వమానవుడిగా మనందరం గుర్తించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకే వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళని కూడా నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను, గద్దరన్న ఆశయాన్ని, గద్దరన్న స్వభావాన్ని, గద్దరన్న విప్లవ స్ఫూర్తిని మనందరం కూడా మనసు నిండా అవగాహన చేసుకొని ఇదంతా కొనసాగించాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పాటతోని మరి గుంటి వేరన్న
తెలంగాణ కోసం ముఖ్యంగా కొట్లాడి తెలంగాణ తీసుకురావాలన్నటువంటి అనేక ఉద్యమాల్లో తన ఆట పాట అయింది ఈ తెలంగాణ కోసం. అందుకే ఆంధ్ర వలసవాదుల విధానానికి వ్యతిరేకంగా తెలంగాణ విముక్తి చేసుకోవాలన్నప్పుడు కూడా గద్దరాన్ని అనేక పాటలు రాసిండు. ప్రభుత్వాలు మారుతున్నప్పుడు కూడా ఓర్ని.
గద్దరన్న గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా సభకు అధ్యక్షత వహించినటువంటి మిత్రులు, మరి గద్దర్ అంటే ఒక విప్లవం. గద్దర్ గారు మొట్టమొదటిసారి సిరిసిల్లలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో పట్వారీ సంఘంలో సమావేశానికి వచ్చినప్పుడు పరిచయం అయింది. ఆ రోజు నుండి ఆయన చనిపోయే వరకు కూడా మాకు అనిపించేది కాదు, కూర్చొని మాట్లాడ తెలిసేది కాదు. కానీ మన్నించి ఇప్పుడు ఇక మన ఇంకో ముఖ్య అతిథి సారు కూడా ఐదు నిమిషాలే మాట్లాడుతున్నారు. మరి మరి ప్రొఫెసర్ కాసిం సార్ కూడా ఇప్పుడు మాట్లాడాలని కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి పాట ద్వారా ఆయన మా జీవితాల్లోకి వచ్చాడు. మీకు తెలుసు, ఇక్కడ కూర్చున్న తల్లులు అక్కలు కూర్చొని ఉన్నారు. మీ అందరి జీవితాల గురించి ఆయన పాడిన, రాసి పాడిన పాట అందరి తల్లుల జీవితాల పాట. ఆ పాట వినగానే ఒక్కసారి మా తల్లులు రోజు శ్రమ పడుతున్న జీవితం అంతా మా కళ్ళ ముందల ఇట్లా దృశ్యంగా మారింది. నాటేసి నాటేసి లచ్చుమమ్మో, నీ నడుములే ఇరిగిన లచ్చుమమ్మో, ఎద్దోల వెనుకకు ఒక్కొక్క అడిగేసి, ఎద్దోల వెనుకకు ఒక్కొక్క అడిగేసి, నాటేసి నాటేసి లచ్చుమమ్మో, నీ నడుములే ఇరిగిన లచ్చుమమ్మో. దీపావళి వచ్చింది దీపంత లేదాయ్, శివరాత్రి వచ్చింది నీ బతుకంత అమావాస.
సిలికి పెలికలు కట్టి కూలీకి నువ్వు బేతే లచ్చుమమ్మో. ఇట్లా ఒక జీవితాన్ని, ఒక స్త్రీ జీవితాన్ని, కోతలు కోసే స్త్రీలను, నాట్లు వేసే స్త్రీలను, తురుపార పట్టే స్త్రీలని ఆయన తన తల్లి లచ్చుమమ్మ, గద్దరన్న తల్లి లచ్చుమమ్మ, ఆ లచ్చుమమ్మ జీవితాన్ని రాస్తే.
అలాంటి వాళ్ళు ఎంతో మంది త్యాగధనులు తమ కుటుంబాన్ని వదిలేసి, పిల్లలను వదిలేసి, రక్తం చిందించి ఏర్పడిన సమాజం ఇప్పుడున్న సమాజం. మళ్ళా రానున్న తరానికి రానున్న తరానికి అప్పుడు ఒక టైప్ ఆఫ్ అణిచివేత ఉంటే ఇప్పుడు ఇంకొక టైప్ ఆఫ్ అణిచివేత చాప కింద నీరులా పారుతుంది. ఈ అణిచివేతను రానున్న తరానికి నా మనవడు, మనవరాలు, చిన్న పిల్లలు రానున్న తరానికి ఏమి ఆయుధం ఇయ్యాలి? ఒకప్పుడు కట్టె పట్టినము, గన్ను పట్టినము, కారం పొడి పట్టినము. ఇప్పుడు పిల్లలు పట్టమంటే పడతారా? బిస్కెట్ ఇయ్యలేదు, ఫోన్ ఇయ్యలేదు అంటే కొట్టుకుంటూ ఏడుస్తుంది. వాళ్ళకు ఎటువంటి ఆయుధం ఇయ్యాలి? ఆ ఆయుధమే భారత రాజ్యాంగం, ఆ ఆయుధమే నిశ్శబ్ద విప్లవం, ఓట్ల విప్లవం. దాన్ని ముందుకు తీసుకుపోతానని స్వతహాగా తను నాకు చెప్పాడు. అదే స్ఫూర్తితో అదే స్ఫూర్తితో నా మనసులో రగులుతున్న అదే స్ఫూర్తితో ఆయన చనిపోయినాక నేను రాజకీయాలకు వస్తాను అనుకోలేదు, ప్రజల ముందుకు వస్తాను అనుకోలేదు. నేను చదువుకున్నాను కాబట్టి స్కూల్ స్థాపించి పేద పిల్లలకు స్కూల్ నడపాలనుకున్నాను. అట్లాంటి అదే స్ఫూర్తితో ఈ రాజకీయ వ్యవస్థను మారుద్దాం, ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించే పోరుబాటలో మన అందరితో, మీ అందరితో పాటు నేను కూడా అడుగునైతానని మీ ముందుకు వచ్చాను. అందుకే గద్దరన్న ఆట, పాట, మాట ప్రజలకు ఎంత చేరిందో దాన్ని రానున్న తరాలకు మనం ఇవ్వాల్సిందే. ఈరోజు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికి, మీరంతే కాదు, యువతరం రావాలి. ఇరవై నుంచి ముప్పై ఏళ్ల లోపల ఉండాలి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు యువతరం. రెండు పాటలు పాడతాను, ఎందుకంటే చాలా అలసిపోయినారు. రెండు.